అక్షయ తృతీయ, దీన్ని అక్తి లేదా అకాతీజ్ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇది హిందువులు వైశాఖ మాసం శుక్లపక్షం తదేనాడు ఈ పండుగను జరుపుకుంటారు. అక్షయ అంటేనే నాశనం లేనిది, అంతులేనిది, తరిగిపోనిది అని అర్థం. అందుకే అలాంటి పవిత్రమైన సందర్భంలో అక్షయ తృతీయ రోజున ఏదైనా కొనుగోలు చేస్తే అది రెట్టింపు అవుతుందని విశ్వసిస్తుంటారు. అందుకే ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తుంటారు. ఇదే రోజున ఇంకా ఎన్నో శుభకార్యాలు కూడా చేస్తుంటారు. ఇక అక్షయ తృతీయ రోజున బంగారం ఏ సమయంలో కొనాలి అనేది కూడా ఉంటుంది. పురాణ గాథల ప్రకారం ఈ రోజుకి ఎంతో విశిష్టత ఉంది. త్రేతాయుగం ఇదే రోజు ప్రారంభమైందని అంటుంటారు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించేందుకు కూడా ఇదే రోజున పండితులు చెబుతుంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయడం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది. ఆ రోజున బంగారం ఇంటికి తీసుకురావడంతో సంపద పెరుగుతుందని నమ్మకం. బంగారం మాత్రమే కాదు, భూమి, ఇల్లు, కారు కొనేందుకు కూడా మంచి సమయం అని చెప్తుంటారు.